మాలాం కుండీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. జగద్గురు దత్తాత్రేయుల వారికి నమో నమః. ద్వారకానగరం మరో 7 రోజుల్లో సముద్రంలో మునిగిపోతుందనగా శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తుడైన ఉద్ధవునికి ముక్తి మార్గాన్ని ఉపదేశిస్తాడు. అందులో భాగంగా ఒకానొకప్పుడు యదుమహారాజుకు ఒక అవధూతకు మధ్య జరిగిన యోగపరమైన సంవాదాన్ని చెబుతాడు. ఆ అవధూతే జగద్గురువైన దత్తాత్రేయ భగవానుడు. ఈ కథ మనకు వ్యాస భాగవతం ఏకాదశ స్కంధంలో 7, 8, 9 అధ్యాయాలలో కనబడుతుంది. ఒకసారి యదుమహారాజు అవధూత స్వరూపుడైన దత్తాత్రేయ భగవానుడి ముందు మోకరిల్లి, మహాత్మా, నువ్వు ఇటువంటి అద్వైత స్థితిని ఎలా పొందగలిగావంటూ వినయంగా అడుగుతాడు. అప్పుడు దత్తాత్రేయుడు యదువుకు తత్వాన్ని ఉపదేశిస్తూ, యదుమహారాజా, ఏ వ్యక్తి అయినా ఎవరో ఒక గురువుని ఆశ్రయించి అతని వద్ద కేవలం శాస్త్రాలను అధ్యయనం చేయడం ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందలేడు. నేను ఈ లోకంలో ఉన్నటువంటి 24 గురువుల ద్వారా జ్ఞానాన్ని సముపార్జించాను. ఆ గురువులెవరో చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. నా మొదటి గురువు భూమి. మానవులు తనను గుణపాలతో గుచ్చి తనపై గుంతలు తవ్వి నివాసాలు ఏర్పరచుకుంటున్నా సహిస్తుంది భూమి. మిగిలినటువంటి జీవులు కూడా తనను ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నా ఆనందంగానే భరిస్తుంది. అంతటి సహనశీలి భూమాత. అంతేకాదు, ఈ భూమిపై పుట్టిన పర్వతాలు వృక్షాలు కూడా పరోపకార బుద్ధి కలిగి తిరిగి ఏమీ ఆశించకుండానే అందరికీ ఉపకారం చేస్తున్నాయి. అలా సహనంతోనూ పరోపకార భావనతోనూ జీవించాలన్న సత్యాన్ని నేను భూమి దగ్గర నుండి నేర్చుకున్నాను. ఇక నా రెండవ గురువు వాయువు. వాయువు మురికి పదార్థాల మీదుగా వెళ్ళినప్పుడు దుర్వాసన వస్తుంది. పరిమళ పదార్థాల మీదుగా వీచినప్పుడు సువాసన వస్తుంది. మరి గాలివాసన మంచిదా చెడ్డదా అంటే రెండూ కాదు. అది ఏ వాసనను శాశ్వతంగా అంటిపెట్టుకోదు. ఎప్పటికప్పుడు తన సహజ స్థితికి వచ్చేస్తుంటుంది. అలానే యోగి కూడా ఇంద్రియాలు కలిగించే ప్రలోభాలకు లోను కాకుండా తన సహజ స్థితి అయిన ఆత్మానంద స్థితికి రావడానికి ప్రయత్నిస్తుండాలి. ఈ విషయాన్ని నేను వాయువు దగ్గర నుండి నేర్చుకున్నాను. ఇక నా మూడవ గురువు ఆకాశం. ఆకాశం అంతటా వ్యాపించి ఉంటుంది. జీవులకు లోపల బయట కూడా ఆకాశం ఉంటుంది. అదేవిధంగా పరమాత్మ కూడా సర్వవ్యాపి. ఆయన ప్రాణులందరిలోనూ ఈ జగత్తు అంతటిలోనూ ఆత్మస్వరూపంలో ఉన్నాడు. అలా ఆత్మకు పరమాత్మకు అభేదం అన్న విషయాన్ని నేను ఆకాశాన్ని చూసి నేర్చుకున్నాను.
అలానే మేఘాలు ఆకాశాన్ని అంటినట్లుగా మనకు కనబడుతున్నా అవి నిజానికి ఆకాశాన్ని ఏమాత్రం తాకలేవు. అలానే మానవుడు కూడా ఎటువంటి వికారాలను అంటిపెట్టుకోకుండా స్థిరచిత్తంతో జీవించాలన్న విషయాన్ని ఆకాశం దగ్గర నుండి నేర్చుకున్నాను. నా నాలుగవ గురువు నీరు. నీరు తన సహజ స్థితిలో నిర్మలమైంది, పవిత్రమైంది. కేవలం ఇతర పదార్థాల సంయోగం వల్లనే నీరు కలుషితం అవుతూ ఉంటుంది. మరలా ఆ మలినాలు పోగానే తిరిగి నిర్మలంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆత్మ కూడా పరిశుద్ధమైంది. కానీ రాగద్వేషాలనే మలినాల కారణంగా ఆ శుద్ధ స్వరూపం మరుగున పడిపోతుంటుంది. రాగద్వేషాలను కనుక వదిలించుకోగలిగితే నిత్యము నిర్మలము అయినటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శించవచ్చు. ఈ విషయాన్ని నేను నీటి దగ్గర నుండి నేర్చుకున్నాను. ఇక నా ఐదవ గురువు చంద్రుడు. చంద్రుడు నిరంతరం పెరుగుతూనో తరుగుతూనో ఉంటాడు. అంటే చంద్రకళలు మారుతూ ఉంటాయి, కానీ చంద్రుడు అనేవాడు మాత్రం ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాడు. అలానే దేహం వృద్ధి పొందిన, క్షీణించిన, చివరికి మరణించిన అసలు పదార్థమైన ఆత్మ మాత్రం ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఈ విషయాన్ని నేను చంద్రుడి దగ్గర నుండి నేర్చుకున్నాను. నా ఆరవ గురువు అగ్ని. అగ్నికి మంచి వస్తువు చెడ్డ వస్తువు అన్న భేదం లేదు. దేనినైనా దహించి వేస్తుంది. చెడ్డ వస్తువును అంటుకున్న దాని మలినం అగ్నికి అంటదు. అలానే యోగి మంచివారి మధ్య ఉన్న చెడ్డవారి మధ్య ఉన్న తన సహజ స్వరూపాన్ని మాత్రం మరిచిపోడు. అదేవిధంగా అగ్ని ఒక వస్తువును కాల్చేటప్పుడు ఇష్టాన్ని, మరొక వస్తువును కాల్చేటప్పుడు అయిష్టాన్ని చూపదు. అలానే యోగి కూడా ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఇది రుచిగా ఉంది, ఇది అరుచిగా ఉంది అన్న భేదాన్ని చూడకూడదు. దేహాన్ని నిలబెట్టుకోవడం కోసం మాత్రమే యోగి ఆహారం తీసుకోవాలి. ఈ విషయాలను నేను అగ్నిని చూసి నేర్చుకున్నాను. ఇక నా ఏడవ గురువు సూర్యుడు. సూర్యుడు తన కిరణాల చేత నీటిని గ్రహిస్తాడు. మరలా నీటిని వేరొక సమయంలో వర్షించేలా చేస్తాడు. అలానే మానవుడు కూడా లోకంలో జీవించాలి కనుక ధనాన్ని సంపాదించాలి, ఖర్చు చేయాలి. అంతేకాని ఆ ధనాన్ని తన దగ్గరే దాచేసుకోవాలన్న దురాశ ఉండకూడదు. ఇంకొకటి ఏంటంటే సూర్యుడు నదిలో ప్రతిబింబించిన, మురికి కాలువలో ప్రతిబింబించిన అతనికి ఆయా గుణాలు అంటనట్లే ఆత్మస్వరూపునకు ఎటువంటి మాలిన్యాలు అంటవని సూర్యుణ్ణి చూసి నేర్చుకున్నాను. ఇక నా ఎనిమిదవ గురువు పావురం.
ఒక అరణ్యంలో పావురముల జంట ఒకటి ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండేది. మగపావురమైతే తన భార్యను చూడకుండా నిమిషం కూడా ఉండలేకపోయేది. ఆ తరువాత కాలంలో ఆ జంటకు 2 పిల్లలు పుట్టాయి. దానితో మగపావురం తన భార్యతో పాటు పిల్లల్ని కూడా విపరీతంగా ప్రేమిస్తూ నిరంతరం వాటి సుఖం కోసమే కష్టపడుతూ జీవించసాగేది. ఇదిలా ఉండగా ఒక బోయవాడు పన్నిన వలలో ఆ పిల్ల పావురాలు చిక్కుకున్నాయి. తన పిల్లలు ఇక మరణించడం తథ్యమని తెలిసిన ఆడపావురం బాధతో తాను కూడా ఆ వలలోకి దూకేసింది. అప్పుడా మగపావురం విలవిలలాడిపోతూ భార్యాపిల్లల్లేని జీవితం వ్యర్థమనుకుంటూ తాను కూడా ఆ వలలోనే కావాలని పడింది. అలా రాగబంధంలో చిక్కుకుని ఆ పావురాలు ప్రాణాలు వదిలేశాయి. ఈ పావురాల కథ విని మానవుడు తనను తాను దిద్దుకోవాలి. తాను గృహస్థాశ్రమంలో భార్యాపిల్లలతో ఉన్నప్పటికీ వారిపై అంతులేని మోహాన్ని పెంచుకోకూడదు. ధర్మార్థ కామాలను సరైన రీతిలో అనుభవిస్తూ ముక్తి మార్గం వైపు ప్రయాణించాలి. ఈ విషయాన్ని నేను ఆ పావురాలను చూసి నేర్చుకున్నాను. నా 9వ గురువు కొండ చిలువ. కొండ చిలువకు బలం ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది. కానీ అది ఆహారం కోసం ఆరాటపడుతూ తిరగదు. తానున్న చోటే ఉంటూ దొరికినప్పుడే తింటుంటుంది. అలానే యోగి కూడా ఆహారం కోసం ఆరాటపడకుండా దొరికినదే తింటూ మిగతా సమయమంతా కూడా తనను తాను తెలుసుకోవడం కోసం ప్రయత్నించాలి. ఈ విషయాన్ని నేను కొండ చిలువను చూసి నేర్చుకున్నాను. ఇక నా 10వ గురువు సముద్రం. సముద్రం చూడడానికి ప్రసన్నంగా ఉన్న దాని లోతు మాత్రం లెక్కించలేనంతగా ఉంటుంది. అలానే యోగి ఎంతటి విజ్ఞాన సంపన్నుడైనా పైకి ఏమీ ఎరగని వాడిలానే ఉండాలి. అదేవిధంగా ఎన్ని నదులు వచ్చి తనలో కలుస్తున్నా సముద్రమేమీ పొంగదు. అలానే యోగ మార్గంలో ఉన్న వ్యక్తి జీవితంలో లభించే గౌరవ మర్యాదలకు పొంగిపోకుండా నిశ్చలత్వంతో నిరంతరం భగవంతుని పాదపద్మాలపైనే తన దృష్టిని నిలిపి ఉంచాలి. ఈ విషయాన్ని నేను సముద్రాన్ని చూసి నేర్చుకున్నాను. ఇక నా 11వ గురువు మిడత. మిడతకు అగ్ని అంటే ఆకర్షణ. ఆ ఆకర్షణతోనే దాని దగ్గర కంటా వెళ్ళి మరణిస్తుంటుంది. అగ్ని అసలు స్వరూపం తెలిస్తే అది అలా మరణించదు కదా. అలానే మానవుడు కూడా ధనకనక వస్తువాహన అధికార కామాల మీద మోహంతో నశించిపోతున్నాడు. మోహం యొక్క అసలు స్థితి తెలుసుకున్ననాడు మానవుడు అటువంటి దుర్గతిని పొందడు. ఈ విషయాన్ని నేను మిడతను చూసి నేర్చుకున్నాను.
నా 12వ గురువు తేనెటీగ. తేనెటీగ ఒకే పువ్వు నుండి కాకుండా అనేక పువ్వుల నుండి మకరందాన్ని సేకరిస్తుంది. అలానే యోగి కూడా ఒక శాస్త్రాన్నే అంటిపెట్టుకోకుండా అనేక శాస్త్రాలలోని మర్మాలను తెలుసుకుంటూ వాటి ద్వారా భగవత్స్వరూపమనే మకరందాన్ని గ్రోలుతూ ముందుకు సాగిపోవాలి. అలానే తేనెటీగ తేనెనంతా తీసుకువెళ్ళి ఒకచోట దాస్తుంది. చివరికది పరుల పాలైపోతుంది. అందుకే యోగి తానేమీ కూడబెట్టకుండా తన చేయినే పాత్రగా, కడుపునే కుండగా భావిస్తూ ఆహారం స్వీకరించాలి. ఈ విషయాలను నేను తేనెటీగను చూసి నేర్చుకున్నాను. ఇక నా 13వ గురువు ఏనుగు. ఏనుగును బంధించడానికి వేటగాళ్ళు ముందుగా కర్రలతో ఒక తేలికపాటి ఏనుగు బొమ్మను తయారు చేసి దానికి మట్టిపోత పూసి రంగు వేసి గడ్డి కప్పిన గోతిపై నిలబెడతారు. అది నిజమైన ఆడ ఏనుగే అన్న భ్రమతో మగ ఏనుగు దానికోసమని వచ్చి ఆ గోతిలో పడి చిక్కుకుపోతుంది. అందుకే యోగి కూడా సౌందర్య భంగిమల్లో ఉన్నటువంటి స్త్రీ శిల్పాలను కానీ చిత్రాలను కానీ చూడకూడదు. అలా చేస్తే అతను కూడా ఇంద్రియాలకు వశుడై యోగస్థితి నుండి జారిపోతాడనే విషయాన్ని ఏనుగును చూసి నేర్చుకున్నాను. నా 14వ గురువు తేనెపట్టు తీసేవాడు. తేనెటీగలు కష్టపడి కూడబెట్టినటువంటి తేనెనంతా తేనెపట్టు తీసేవాడు ఆ తేనెటీగల్ని చంపి మరీ తీసుకెళ్ళిపోతాడు. అలానే లోభి ఎవ్వరికీ దానం చేయకుండా ధనాన్ని దాచుకుంటే దొంగలు ఆ లోభివాణ్ణి చంపి మరీ ఆ సొమ్మును దోచుకుపోతుంటారు. అందుకే యోగి అవసరమైనంత ఆహారాన్ని మాత్రమే భిక్షగా స్వీకరించాలి తప్ప రేపటి కోసం నిల్వ ఉంచుకోవాలని భావించకూడదు. ఈ విషయాన్ని తేనెపట్టు తీస్తున్నవాడిని చూసినప్పుడు గ్రహించాను. ఇక నా 15వ గురువు లేడి. వేటగాడు లేడిని పట్టడానికి మధురమైన గానాన్ని వినిపిస్తాడు. ఆ గానానికి మోహపడి లేడి అతగాడి వలలో చిక్కుతుంది. అలానే యోగి కూడా ఎంత మధురంగా ఉన్నప్పటికీ భగవత్పరం కానటువంటి తుచ్చమైన సంగీతాన్ని వినరాదు. లేదంటే అతగాడు కూడా మోహావేశంలో చిక్కుకుపోయి భ్రష్టుడైపోతాడు. ఈ విషయాన్ని నేను లేడిని చూసి నేర్చుకున్నాను. నా 16వ గురువు చేప. గేలానికి ఉన్న ఎరకు ఆశపడి చేప మృత్యువును పొందుతుంది. అందుకే యోగి అన్నవాడు ముందుగా జిహ్వేంద్రియాన్ని అంటే నాలుకను జయించాలి. ఆహార ప్రీతి ఉండనే ఉండకూడదు. జితం సర్వం జితేరసే అన్నారు. అంటే నాలుకను జయిస్తే లోకాన్ని జయించినట్టే లెక్క. ఇక నా 17వ గురువు పింగళ అనే వేశ్య.
పూర్వం నేను ఒక నగరం గుండా వెళుతున్నప్పుడు పింగళ అనే వేశ్య కనబడింది. ఆమె ఎంతమంది విటులు వస్తున్నా ఇంకా ఎక్కువ ధనం ఇచ్చేవాడు వస్తాడేమోనన్న ఆశతో వాళ్ళందరినీ పంపించి వేసింది. చివరికి ఇక ఆ రాత్రికి ఎవ్వరూ రాలేదు. దానితో ఆమెకు విచారం పట్టుకుంది. ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. ఆ నిర్వేదంలో పింగళకు తత్వజ్ఞానం కలిగింది. ఆశ అంతులేనిదని, అది మనిషిని నాశనం చేసేస్తుందని గ్రహించింది. అశాశ్వతమైనటువంటి ఈ తోలుతిత్తిని సుఖపెట్టడానికి శాశ్వతత్వాన్ని ఇచ్చే భగవంతుడి ప్రేమను దూరం చేసుకుంటున్న విషయం గ్రహించింది. విరాగిణి అయి వేశ్యావృత్తిని విడిచిపెట్టాలని నిర్ణయించుకుంది. ఆ వైరాగ్య భావన ఆమెకు హాయిగా నిద్రపట్టేలా చేసింది. అలా ఆశ కన్నా దుఃఖం లేదు, ఆశ లేకపోవడం కన్నా సుఖం లేదు అన్న విషయాన్ని ఆ పింగళ అనే వేశ్య ద్వారా నేర్చుకున్నాను. ఇక నా 18వ గురువు కురరము, అంటే లకుముకు పిట్ట. ఒక లకుముకు పిట్ట కొద్ది కొద్దిగా మాంసాన్ని సంపాదించి తన గూటిలో దాచుకుంది. మిగిలినటువంటి పక్షులు ఎక్కడ ఆ మాంసాన్ని చూసేస్తాయో అని అది నిరంతరం భయపడుతూ ఉండేది. ఒకనాడు కొన్ని పక్షులు ఆ గూట్లో మాంసం ఉందన్న విషయం తెలుసుకుని ఆ లకుముకు పిట్టను పొడిచి మరీ ఆ మాంసాన్ని ఎత్తుకుపోయాయి. మాంసం పోవడంతో లకుముకి పిట్టకు ఇక భయపడడానికంటూ ఏమీ మిగల్లేదు. దానితో అది హాయిగా తన గూటిలో పడుకుంది. అలానే మానవుని దగ్గర కూడబెట్టుకున్నదేదీ లేనప్పుడు దానిని ఎలా కాపాడుకోవాలా అన్న భయం కూడా ఉండదు. నాది అన్నదేదీ లేనప్పుడు ఇక భయం ఎందుకుంటుంది? అలానే యోగి కూడా తనకంటూ ఏదీ లేకుండా జీవించాలని ఆ లకుముకి పిట్టను చూసి నేర్చుకున్నాను. ఇక నా 19వ గురువు పసివాడు. పసివాడికి ఈ లోకం పట్టదు. తన గురించి తనకు ఏ చింత ఉండదు. అందుకే వాడు ఆనందస్వరూపుడు. యోగి కూడా ఆ విధంగా త్రిగుణాతీతుడై నిశ్చలానంద స్థితిలో ఉండాలన్న విషయాన్ని పసివాడిని చూసి నేర్చుకున్నాను. నా 20వ గురువు ఒక కన్యక. నేనొకప్పుడు ఒక కన్యకను చూశాను. ఆమె ఇంటిలోని వారంతా ఏదో పని మీద బయటకు వెళ్ళారు. ఇంతలో అనుకోకుండా పెండ్లి చూపులకని కొందరు పెద్ద మనుషులు వచ్చారు. వారికి వండి పెట్టడానికి బియ్యం సిద్ధంగా లేవు. వడ్లను దంచాలి. దానితో ఆ కన్యక వారిని ముందు గదిలో కూర్చోబెట్టి ఇప్పుడే వస్తానంటూ పెరట్లోకి వెళ్ళింది. అక్కడ అవసరమైనంత ధాన్యాన్ని గబగబా దంచడం మొదలుపెట్టింది. ఆమె చేతికి ఉన్న గాజులు గలగలా శబ్దం చేయసాగాయి. దానితో ఆమె కొన్ని గాజులు తీసేసి ఒక్కో చేతికి రెండేసి గాజులే ఉంచుకుని దంచసాగింది. అయినా కొద్దిపాటి శబ్దం వస్తూనే ఉంది. చివరికి ఆమె ఒక్కో చేతికి ఒక్కో గాజే ఉంచుకుని దంచసాగింది. దానితో గాజుల శబ్దం పూర్తిగా ఆగిపోయింది. అలానే 10 మందితో కలిసి ఉన్నప్పుడు అనేక సంభాషణలుంటాయి కనుక ఎన్నో విషయాల మీదకు మనసు పోతుంటుంది. మాటామాటా పెరిగి కలహాలు కూడా కలుగుతుంటాయి.
కేవలం మరో మనిషితోటే ఉన్నా అప్పుడు కూడా మాటలు సాగుతూనే ఉంటాయి. అందుకే యోగి ఎప్పుడు ఏకాంతంగానే ధ్యానం చేసుకుంటూ ఉండాలన్న విషయాన్ని ఆ కన్యక ద్వారా నేర్చుకున్నాను. ఇక నా 21వ గురువు బాణములు తయారు చేసేవాడు. ఒకనాడొక బాణములు తయారు చేసేవాడు బాణం ములుకును సరిచేస్తున్నాడు. ఆ సమయంలో మహారాజు అక్కడికి వచ్చినా వాడది గమనించలేదు. వాడి దృష్టంతా ఆ బాణం కొనమీదే ఉంది. అలానే యోగి కూడా భగవంతుణ్ణి తన హృదయంలో నిలుపుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసముల మీదనే ధ్యాసను ఉంచాలి. అలా సాధన చేయగా చేయగా అద్వైత భావన కలిగి ఆత్మసాక్షాత్కారం అవుతుంది. అదే పరమానందం. ఈ విధంగా యోగి నిరంతరం ఏకాగ్రచిత్తంతో సాధన చేయాలన్న విషయాన్ని ఆ బాణములు తయారు చేసేవాణ్ణి చూసి నేర్చుకున్నాను. నా 22వ గురువు పుట్టలో ఉండే పాము. పాము జనం తిరిగే చోటున కాకుండా నిర్జన ప్రదేశాలలోనే తిరుగుతుంటుంది. తనకంటూ సొంతంగా ఏ నివాసం ఏర్పరచుకోదు. ఇతర క్రిమికీటకాదులు పెట్టినటువంటి పుట్టలోనే తాను నివాసం ఉంటుంటుంది. అలానే యోగి కూడా జనం లేని ప్రదేశాలలో ఉంటూ ధ్యానం చేసుకోవాలి. తనకంటూ సొంతంగా ఎటువంటి ఇంటిని నిర్మించుకోరాదు. అదేవిధంగా పాము ఎలా అయితే ఎక్కువ సమయం పుట్టలోనే గడుపుతుందో అలానే యోగి కూడా తన హృదయపు లోతులలో భగవంతుణ్ణి ధ్యానిస్తూ కాలం గడపాలి. ఈ విషయాలను నేను పామును చూసి నేర్చుకున్నాను. ఇక నా 23వ గురువు సాలీడు. సాలెపురుగు తనలో ఉండే పదార్థాన్ని బయటకు వదులుతూ సాలెగూడును తయారు చేస్తుంది. అంటే సాలెపురుగులో నుండే సాలెగూడు ఉద్భవిస్తోంది. కానీ మనకు సాలెపురుగు, సాలెగూడు వేరువేరుగా కనిపిస్తుంటాయి. అలానే పరమాత్మ కూడా ఈ సకల చరాచర జగత్తును తన నుండే పుట్టించాడు. మరి అలాంటప్పుడు ఈ జగత్తులో ఉండే జీవజాలమంతా ఆ పరమాత్మ స్వరూపమే కదా అన్న విషయాన్ని నేను సాలెపురుగు నుండి గ్రహించాను. నా 24వ గురువు భ్రమరం. గూటిలో ఉన్న కీటకం బయట భ్రమరం చేసే రొదను విని విని చివరికి భ్రమరంగానే మారిపోతుంది. అలానే యోగి కూడా నిరంతరం భగవంతుణ్ణే స్మరిస్తూ ఆయన మహిమలనే తలుస్తూ ఉండడం వల్ల తాను కూడా ఆ దైవస్వరూపంగానే మారిపోతాడు. ఈ విషయాన్ని నేను భ్రమరం దగ్గర నుండి నేర్చుకున్నాను. యదు మహారాజా, ఈ విధంగా నేను విశ్వంలో ఉన్నటువంటి అనేక జీవుల నుండి, పదార్థముల నుండి తత్వజ్ఞానాన్ని సంపాదించుకున్నాను అంటూ తన గురువుల గురించి వివరించాడు దత్తాత్రేయ భగవానుడు. ఆపై యదువు కూడా యోగ మార్గంలో ప్రవేశించి పరమపదం చేరుకున్నాడు.
జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలన్నా, ఉత్తమ స్థాయి ఆనందాన్ని పొందాలన్నా గురువు అనుగ్రహం తప్పనిసరి. దక్షిణామూర్తి, Dattatreya, వేదవ్యాసుడు, శంకరాచార్యులు ఈ నలుగురు మనకు జగద్గురువులు. ఇక కృష్ణం వందే జగద్గురుం అన్న మాటను బట్టే ఆ శ్రీకృష్ణ పరమాత్మ జగదాచార్యుడనే విషయం తెలుస్తోంది. వీరిలో Dattatreya భగవానుడు అవధూత స్వరూపంలో ఎప్పటికీ సంచరిస్తుంటారు. మనలో అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానజ్యోతిని వెలిగించే ఆ జగద్గురువుకి భక్తి ప్రపత్తులతో నమస్కరించుకుందాం. ఆ యోగీశ్వరేశ్వరుడిని మనస్సులో నిరంతరం స్మరించుకుంటూ ఉందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైనటువంటి Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.